అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం నుంచి social media and main stream మీడియాలో ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందిన ఒక మహిళ, ఆమె రాజకీయ నాయకురాలే, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, ఆ తర్వాత వేరే పార్టీలోకి వెళ్ళారు. సో ఆమె సుధామాధవి అనే మహిళ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆమె తెలుగుదేశం పార్టీలో సీటు ఇప్పిస్తానని చెప్పి, రైల్వే కోడూరు నియోజకవర్గ సీటు ఇప్పిస్తానని చెప్పి ఏడు కోట్లు తీసుకున్నారు. ఎన్ఆర్ఐ వేమన సతీష్ గారికి మేము ఆ డబ్బులు ఇచ్చాము అని ఆమె ఒక వీడియో రిలీజ్ చేస్తూ, ఆ డబ్బులు ఇచ్చినటువంటి వీడియో కూడా, అంటే వేమన సతీష్ గారికి ఆ డబ్బులు నోట్ల కట్టలు ఉన్న వీడియో కూడా రిలీజ్ చేశారు. ఇది మేబీ అందరూ చూసే ఉంటారు. ఆమె రిలీజ్ చేసిన వీడియో అండ్ ఆ డబ్బులు ఇచ్చిన వీడియో అందరూ చూసే ఉంటారు. సో ఇందులో వాస్తవం ఏమిటి అనేది నేను కొంచెం డెప్త్గా వెళ్ళాను. సో ఇక్కడ మనం అనేక కోణాల్లో మాట్లాడుకోవాలి. నాణ్యానికి రెండు వైపులు మాట్లాడి ఒక కంక్లూజన్ ఇస్తా. ఆమె చేసిన ఆరోపణలో ఆమె ఏం మాట్లాడారో ఒకసారి విందాము.
మమ్మల్ని కాపాడండి సార్. మేము ఈ విధంగా వేమన సతీష్ అని అతను టికెట్ ఇప్పిస్తామని చెప్పి మా కాడ ఏడు కోట్లు డబ్బులు తీసుకొని పితరులు మా ముది మా తాత తాతగారు సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి సార్. అవన్నీ అమ్ముకొని పక్కన బయ బయట బాకీలు తెచ్చుకున్నాం సార్. అప్పుగా తెచ్చుకొని ఏడు కోట్లు జమ చేసి సతీష్ అన్నకి ఇచ్చాం సార్. వేమన సతీష్ గారికి ఇచ్చాం సార్.
సో మీరు విన్నారు కదా, వేమన సతీష్ గారికి వేమన సతీష్ గారికి ఏడు కోట్లు డబ్బులు ఇచ్చాము, మేము అన్ని అప్పులు తెచ్చుకున్నాము, భూములు ఆస్తులు అమ్ముకున్నాము అని ఆమె ఆరోపణలు చేశారు.
టికెట్ ఇప్పిస్తాను
సో ఆ డబ్బులు ఇస్తున్న వీడియో కూడా రిలీజ్ చేశారు.
అని చెప్పి మాయ మాటలు చెప్పి.
సరే, ఇది కాసేపు పక్కన పెడితే, ఇంతకీ ఆ నియోజకవర్గంలో సుధామాధవ్ గారు అండ్ ఆమె భర్త మురళి ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో కొంతకాలం పాటు యాక్టివ్గానే పనిచేశారు. అది ఎక్కువ కాలం కాదు కాదు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జ్గా నరసింహప్రసాద్ గారు ఉన్నారు. సారీ, టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థిగా నరసింహప్రసాద్ గారు యాక్టివ్ యాక్టివ్గానే ఉన్నారు. అండ్ ఆ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్గా విశ్వనాథ నాయుడు గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఉండగా వీళ్ళు మధ్యలో సీటు కోసం ట్రై చేసి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫిబ్రవరి మధ్యలో కొంచెం ఒక ఆరు నెలల పాటు సీరియస్గానే ప్రయత్నించారు. విశ్వనాథ నాయుడు గారిని కలిశారు, నరసింహప్రసాద్ గారిని కలిశారు అండ్ పార్టీ నాయకుల్ని కలిశారు. కలిసి సీట్ ఇవ్వమని అడిగారు. చంద్రబాబు గారు అరెస్ట్ టైంలో కొన్ని కొన్ని సందర్భాల్లో నియోజకవర్గంలోకి వచ్చి ఈ ధర్నాలో ఆందోళనలో పాల్గొన్నారు. అయితే వీళ్ళకి సీటు రాలేదు. రాలేదని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే, మీరు పక్కన ఫోటోలు చూడండి, పార్టీ పేరు జై భీమ్ భారత్ పార్టీ ఉంది కదా, జై భీమ్రావ్ భారత్ పార్టీ అంటే ఆయన ఎవరు, జడా శ్రవణ్ కుమార్ గారు పెట్టిన పార్టీలో చేరారు. చేరి ఆమె ఆ నియోజకవర్గం తరపున రైల్వే కోడూరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆమె నామినేషన్ రిజెక్ట్ అయిందంటే అది వేరే విషయం. సో అప్పుడు ఆమె ఆస్తులు చూపించిన ఆస్తులు బ్యాంకులో దాదాపు రెండు లక్షల క్యాష్ ఉంది, cash in hand two lakhs and ఎస్బీఐలో ఒక పదివేలు అకౌంట్లో డబ్బులు ఉన్నాయని చూపించారు. అండ్ మురళీ గారు, వాళ్ళ హస్బెండ్ మురళీ గారు ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. ఆయన పేరిట ఎస్బీఐలో ఎనిమిది లక్షల పర్సనల్ లోన్ కూడా ఉందంట. సో అంటే <clears throat> చాలా తక్కువ క్యాష్ ఉంది, చాలా తక్కువ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, పైగా ఎనిమిది లక్షలు పర్సనల్ లోన్ ఉంది. ఇంత ఉన్నా సరే వీళ్ళు ఏడు కోట్లు ఎలా ఇస్తారు అని చాలామందికి డౌట్లు వచ్చాయి. సో ఈ క్రమంలో నేను కూడా వెరిఫై చేస్తే వీళ్ళు క్యాష్ ఇచ్చిన మాట వాస్తవమే. అది ఏడు కోట్లు అనేది వాస్తవం కాదు. క్యాష్ ఇచ్చారు, అది లక్షల్లో ఇచ్చారా ఎంత ఇచ్చారనేది కాదు, క్యాష్ ఇచ్చారు. మిగిలింది ఒక ఆస్తి భూమిని చూపించారనమాట. అలాగే వీళ్ళు గతంలో మాట్లాడిన ఇంకో వీడియో కూడా మీకు ఒకసారి వినిపిస్తా చూడండి. సో ఇంతకుముందు వీళ్ళు మాట్లాడిన వీడియో ఒకటి వినిపిస్తా. భార్యాభర్తలు ఉన్నారు,
తెలుగుదేశం పక్క టికెట్ ఆశించి చాలా వరకు కష్టపడి అన్నీ చేసినాం.
ఇదిగోండి భార్యాభర్తలు ఉన్నారు.
బాబు షెట్టి భవిష్యత్తు అంటే అవన్నీ చేసినాము. అవి చూసిన దుగ్గిల చంద్రబాబు నాయుడు అన్న, వేమన్న సతీష్ అన్నకు అందరికి తెలుసు, ఆ అన్నతో మీకు టికెట్ ఇప్పిస్తాను, మీతో డబ్బులు ఎంత ఉన్నాయి అని చెప్పి తీసుకొని రెండు కోట్లు తీసుకున్నాడు. రెండు కోట్లు తీసుకున్న తర్వాత అవి రెండు కోట్లు కాదు, ఇంకా కావాలా, మీ కాడ ఏమన్నా ఫ్లాట్ ఉంటే పెట్టమన్నారు. అప్పుడు మా ఇంటి ఆయన ఫ్రెండు రాజన్న కాడ నాలుగున్నర ఎకరా.
సో రెండు కోట్లు క్యాష్ ఉంది ఇచ్చాము. అలాగే నాలుగున్నర ఎకరా మా ఇంటి ఆయన ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే అది షూరిటీగా వేమన సతీష్ గారికి ఇచ్చాము అని ఆమె ఆమె అండ్ ఆమె భర్త మురళి కలిపి చెప్పిన వీడియో కూడా ఇంకోటి సోషల్ మీడియాలో ఉంది. అంటే ఇక్కడ భిన్న వాదనలు, ఏడు కోట్లు ఇచ్చామని ఒకసారి అండ్ రెండు కోట్లు క్యాష్ ఇచ్చి ల్యాండ్ ఇచ్చామని ఒకసారి చెప్తున్నారు. కానీ వీళ్ళు చెప్తున్న దానికే అక్కడ బ్యాంక్ అకౌంట్లో వీళ్ళు మెయింటైన్ చేస్తున్న బ్యాలెన్స్కి ఎక్కడా పొంతన లేదు. పోనీ ఆయన ఆస్తులు ఏమైనా ఎక్కువ అంటే ఆస్తులు కూడా అంత లేదు. అయితే నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే క్యాష్ ఇచ్చిన మాట వాస్తవమే, అది ఏడు కోట్లు అనేది మాత్రం అవాస్తవం. క్యాష్ ఎందుకు ఇచ్చారు అనేది పార్టీ అంతర్గతంగా విచారణ చేయాలి. తప్పే, క్యాష్ తీసుకోవడం తప్పే. పార్టీ ఆస్పిరెంట్స్ దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటారు? పార్టీ నియోజకవర్గ సీట్ ఆశించినప్పుడు అప్పటికే ఈ నియోజకవర్గంలో నలుగురు పోటీ పడుతున్నారు. నరసింహప్రసాద్ గారు యాక్టివ్గా ఉన్నారు, ఆయన పోటీ పడుతున్నారు. అండ్ ఇంకా కొంతమంది ఉన్నారు, భాస్కర్ గారు అని జనసేన తరపున వచ్చాడు, ఆయన కూడా ఆస్పిరెంట్గా కొన్నాళ్ళు పోటీ పడ్డాడు. అండ్ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. వీళ్ళందరూ ఉండంగా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకుంటారు?
టికెట్ కన్ఫామ్ మీకు మీకే ఇస్తాము అని చెప్పిన తర్వాత డిపాజిట్ రూపంలో కొంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. యాక్చువల్ తెలుగుదేశం పార్టీ చేసిన తప్పు ఏంటంటే, ఇప్పుడు ఎందుకు ఇలా గబ్బు పట్టారంటే కొంతమంది చేత డిపాజిట్లు కట్టించుకున్నారు. అంటే వీళ్ళు ఎన్నికల టైంలో డబ్బులు లేక చేతులు ఎత్తేస్తారేమో, అందుకని వీళ్ళు అసలు ఎంతవరకు ఖర్చు పెట్టగలరు, వీళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ ఏంటని తెలుసుకుందామని చాలామంది దగ్గర పార్టీ డిపాజిట్లు కట్టించుకొని ఎన్నికల టైంలో తిరిగి ఇచ్చారు కొంతమందికి, కొంతమందికి ఇవ్వలేదు. అలా సీట్లు ఇవ్వని వాళ్ళకి ఎప్పటికీ కూడా తిరిగి ఇవ్వలేదు. అది కొంత సమస్యగా మారిందనమాట. సో వీళ్ళు చెప్తున్న ఏడు కోట్లు అనేది అయితే వాస్తవం కాదు. అది ఎంత, యాభై లక్షల, కోటి రూపాయల, రెండు కోట్ల అనేది మాత్రం పార్టీ అంతర్గతంగా విచారించాలి. ఎందుకంటే ఇటువంటివి పార్టీకి కూడా కరెక్ట్ కాదు. ఇంత సీనియర్ నలభై ఐదేళ్ల అనుభవం ఉన్న పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీకి ఇటువంటి మొన్న చూడండి, ఆయన ఎవరో కొలికపూడి శ్రీనివాస్ గారు ఒక వీడియో పెట్టాడు, నేను ఐదు కోట్లు ఐదు కోట్లు ఇచ్చాను కేశినేని చిన్ని గారికి అని. ఇప్పుడు ఈ వీడియో అంటే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో రిజర్వ్డ్ అభ్యర్థుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుందా పార్టీ అనేది పార్టీ ఒకసారి వెరిఫై చేసుకొని వీలైతే దాని మీద వాస్తవం ఏంటనేది పార్టీ తరపున రిలీజ్ చేయాలి. నాకు తెలిసి అయితే డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే, అది ఏడు కోట్లు అయితే కాదు అనేది నేను పక్కాగా చెప్తా. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. సో ఇందులో ఇంకా వాస్తవాలు ఏమైనా బయటపడితే నేను చెప్తాను. నాణ్యానికి రెండు కోణాలు చెప్పాను. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి చూస్తున్నారు కదా స్క్రీన్ మీద లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒకసారి ఈ వెబ్సైట్ విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే యూనిక్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా లాంటి సీడ్స్తో చేసిన లడ్డూలు, బాదం, ఆల్మండ్, బాదం, జీడిపప్పు అండ్ రకరకాల డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఇటువంటి డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, అలాగే రవ్వ, గోధుమ, నువ్వులు, మినప వంటి లడ్డు, ఇలా దాదాపుగా ఇరవై రకాలు ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ రకరకాల పౌడర్స్ ఉంటాయి. Protein powder, A B C powder, moringa powder, జామాకు powder, dry dates powder, ఇలా భిన్నమైన పౌడర్స్. ఇవన్నీ కూడా health benefits, complete health benefits, multiple health benefits ఉంటాయి. సో ఇవన్నీ మీకు కావాలి అంటే ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేసి కొనుక్కోవచ్చు. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది కొనుక్కోవచ్చు అనమాట. అన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి. Thank you very much.